Friends, welcome to U F J channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయన్నట్టు, అండ్ అదేవిధంగా చాలా మంది కూడా రిపీటెడ్గా అడుగుతున్నటువంటి డౌట్స్ని బేస్ చేసుకుని వీడియో అయితే చేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి అప్లికేషన్ చేసుకుని మనం ఆల్రెడీ అప్లికేషన్ చేసిన తర్వాత ఎడిట్ కూడా చేసుకున్నాం. అయితే మనకు అప్లికేషన్ స్టేటస్ ఏదైతే ఉందో అది ఒక టూ డేస్లో మనకైతే రానుంది అన్నట్టు. అంటే మనకు అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ అయిందా రిజెక్ట్ అయిపోయిందా అనేది టూ డేస్లో మనమైతే చెక్ చేసుకోవచ్చు. అది రాగానే మళ్ళీ ఒకసారి నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అండ్ ఈరోజు అండ్ రేపు ఇలా అయితే రావచ్చు కూడా, చెప్పలేం. ఒక టూ డేస్లో అయితే వస్తుంది ఖచ్చితంగా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఇదైతే మనకి ఇండియన్ నేవీకి సంబంధించినటువంటిది సివిలియన్లో చార్జ్ మెన్ మేట్కి టీఎంఎం ఉంది కదా, దానికి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారు కదా, నైన్ హండ్రెడ్ అండ్ ప్లస్ పోస్టులు ఉన్నాయి కదా, దానికి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి మనకి అడ్మిట్ కార్డ్స్ అయితే రావడం జరిగింది. అయితే మనం అప్లికేషన్ చేసుకున్నటువంటి డేట్స్ కనుక ఒకసారి అయితే చూసుకున్నట్లయితే చాలా మంది కూడా ఒకవేళ మర్చిపోతారని అయితే చెప్పడం జరుగుతుంది. మనము ఎయిటీన్త్ డిసెంబర్ నుండి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు మనం అయితే అప్లికేషన్స్ అయితే చేసాం. సో ఆ యొక్క అప్లికేషన్ సంబంధించినటువంటిది అన్నట్టు మనకి అడ్మిట్ కార్డ్స్ వచ్చే దీని యొక్క లింక్ అయితే నేను టెలిగ్రామ్లో పెట్టాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకైతే అడ్మిట్ కార్డు డౌన్లోడ్ అవుతుంది. మీరు ఎగ్జామినేషన్కి అయితే వెళ్ళొచ్చు. ఎగ్జామినేషన్ కూడా ఉండడం జరిగింది ఫిబ్రవరిలోనే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఏదైతే మనకి ఆర్ఆర్బి ఏఎల్పి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ అప్లికేషన్ అయితే కంటిన్యూ అయితే అవుతుంది. ఇంకా దీని గురించి ఎవరికైనా తెలియదు అని అనుకుంటారు కాబట్టి నేనైతే మనకి వివరించడం జరుగుతుంది. అండ్ రెగ్యులర్గా ఫాలో కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే తెలుసుకుంటారు. దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకి ఏఎల్పి సంబంధించింది కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏదైతే జనవరి ట్వంటీకి స్టార్ట్ అయింది, ఫిబ్రవరి నైన్టీన్త్ వరకు అయితే మనకైతే అప్లికేషన్ డేట్ అయితే ఉండడం జరిగింది. వీలైనంత వరకు ఫాస్ట్గా అప్లికేషన్ చేయండి. అండ్ మనకి నెక్స్ట్ ఆర్పిఎఫ్ది అండ్ ఏఎల్పిలో కూడా పోస్టులు అయితే ఇంకా పెరుగుతాయండి, టెన్ థౌసండ్ ఎక్స్ట్రా పెరుగుతాయి మనకు. ఓకేనా? అది సపరేట్గా డిపార్ట్మెంట్లో రిలీజ్ చేద్దామని ఒక ఉద్దేశంలో ఉన్నారంట. అది అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదు, కానీ అది కూడా ఖచ్చితంగా అయితే పెంచుతారు. ఆర్పిఎఫ్ది అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది ఇంకా తొందరలోనే. నెక్స్ట్ గ్రూప్ డికి అది కూడా చాలా పెద్ద మొత్తంలో వేకెన్సీ ఉంటుంది. అండ్ ఎన్టీపీసీ, జేఈ ఇలా అయితే ప్రతిదీ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా మన యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయడమే. యూఎఫ్జే యాప్లో ఎస్ఎస్సి అండ్ రైల్వే సంబంధించినటువంటి the best online coaching అయితే మనమైతే లైవ్ సెషన్స్ కూడా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు ఫాస్ట్గా జాయిన్ అయిపోయండి, ఎక్కడ క్లాసెస్ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మీకు రికార్డ్ సెషన్స్ కూడా ఉంటాయి, ఎప్పుడు వీలుంటే అప్పుడు వినొచ్చు. అండ్ ఎక్కడ లేని విధంగా బైలాంగ్వేజ్లో టెస్టులు కూడా ఉంటాయి అన్నట్టు, తెలుగులో ఉంటాయి, ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. అవి కూడా మీకు అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. మంచిగా నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకుంటారు టెస్టుల పరంగా కూడా. అండ్ కరెంట్ అఫైర్స్ కానీ ఇలా ప్రతిదీ అయితే ఉంటాను అన్న, అందులో డౌటే లేదు. వచ్చేసి మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఆల్రెడీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకెవరైనా డిలే కనుక చేస్తే ఖచ్చితంగా అప్లికేషన్ ఈ టూ త్రీ డేస్లోనే చేసుకోవాలి. ఖచ్చితంగా లేట్ చేసే సర్వర్ బిజీ వస్తే చాలా నష్టపోతాం మనమే. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా చాలా మంచి ఉద్యోగాలు, మూడు వేల ఐదు వందలకు పైగా వేకెన్సీస్ ఉండటం జరిగింది. మంచిగా తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళే చేసుకుంటారు. అందులో కూడా కాస్త హార్డ్ వర్క్ చేస్తే గెటిన్ కావడానికి ఛాన్సెస్ ఉంది. బయట ఉన్నటువంటి సెంటర్లో ఆల్ ఇండియా లెవెల్లో వచ్చే నోటిఫికేషన్స్ అన్నింటిలో మనకి ఏజ్ ఎక్కువగా ఉండే వాటి కంపేర్ చేస్తే ఈ ఏజ్ తక్కువగా ఉండి మన నాలెడ్జ్ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా ఇది చాలా బెటర్ అని చెప్తాను నేను. లిమిటెడ్ ఏదైతే ట్వంటీ వన్ వరకే కదా, ట్వంటీ వన్ అని చెప్తారు, ఇంకా ట్వంటీ ఇయర్స్ వరకే మనకి తీసుకుంటారు అన్నట్టు అలా ఉంటుంది. సో తక్కువ ఏజ్లో ఉండి మనకి నాలెడ్జ్ ఉంటే చాలా సూపర్గా ఉంటుంది. మనం హార్డ్ వర్క్ చేయాలి. దానికి సంబంధించిన కోచింగ్ కూడా మన దగ్గర ఉంది. అండ్ దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి మనకి జనవరి సెవెంటీన్త్కి స్టార్ట్ అయింది. ఫిబ్రవరి సిక్స్త్ అనేది లాస్ట్ డేట్ అన్నట్టు. ఇంటర్మీడియట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. మనకి ఇంటర్మీడియట్లో ఎనీ గ్రూప్ అయినా, డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైనా కానీ కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. వొకేషనల్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫెబ్ ఎయిత్ నుండి స్టార్ట్ అవుతుంది ఒక మనకి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అది ఇంకా కరెక్ట్ అయితే ఇంకా అదే డేట్ని చేస్తారు, లేదా అంతకంటే ముందు చేయొచ్చు, లేదా టూ డేస్ అలా అయినా మనకి ఎటో అయినా కానీ ఇంచుమించుగా వన్ ఆర్ టూ డేస్ ఇలా డిఫరెన్స్ అయితే ఉండొచ్చు, అంతే తప్ప మనకి ఆల్మోస్ట్ మనకి ఏదైతే ఇండియన్ ఆర్మీకి సంబంధించింది అయితే ఫిక్స్ అయిపోయింది. ఓకేనా? రైల్వేస్ సంబంధించినవి కూడా ఆల్మోస్ట్ డేట్స్ ఫిక్స్ అయిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే ఎస్ఎస్సి ఎంటీఎస్ ఉంది కదా, అది కూడా మనకి మేలో అయితే రానుంది అన్నట్టు. అండ్ ఇక వెళ్తే మళ్ళీ ఎయిర్ ఫోర్స్, నేవీ అన్ని కూడా మళ్ళీ ఈ యొక్క ఫిబ్రవరిలోనే ఖచ్చితంగా అయితే వస్తూ ఉంటాయి, అందులో డౌటే లేదు. ఇంకా ఎయిర్ ఫోర్స్ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ కోస్ట్ గార్డ్ కూడా రావాలి. ఓకే, అది కూడా వచ్చేస్తుంది. ఏం లేదు, ప్రతి నోటిఫికేషన్స్ అనేది ఎక్కడ కూడా ఆగదు. నువ్వు నీ ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయడమే. నేను ఏదైతే నిన్ను కొంతవరకే చెప్పగలుగుతాను, ఇన్ఫర్మేషన్ అనేది కొంతవరకు ఇవ్వగలుగుతాను, లేదా కొద్ది మోటివేట్ అయితే చేయగలుగుతాను. బట్ అన్ని సార్లు అదే కాదు కదా, నీ టార్గెట్ ఏంటి అనేది దానిపైన ఫోకస్ చేస్తూ నువ్వు నీ యొక్క షెడ్యూల్ అయితే నువ్వు అలా డిసైడ్ చేసుకోవాలి. నువ్వే ఒక ప్రణాళికబద్ధంగా ముందుకైతే వెళ్ళాలి. కానీ ఎప్పటికీ కూడా నీకు నువ్వే సెల్ఫ్ మోటివేట్ అవుతూ నీ ప్రిపరేషన్ అనేది ముందుకు సాగిస్తేనే మనం సక్సెస్ అవుతాము. కాంపిటేటివ్లలో పరంగా మనం చూసుకున్నట్లయితే చాలా స్ట్రగుల్స్ ఉంటాయి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా. చాలా అంటే ఎనీ టైం నేను ప్రతిదీ చెప్తాను, ఎన్నిసార్లు మనం అనుకున్న విధంగా అంత సాఫీగా ఏం సాగిపోదు. కానీ అన్ని సాఫీగా ఉంటే మనము అంత ప్రాపర్గా కూడా ప్రిపేర్ అవ్వలేము. అన్నీ మన దగ్గర ఉన్నాయనుకుంటే మనం ఎందుకు ప్రిపేర్ అవుతాం? అవన్నీ లేకనే కదా మనం అవన్నిటిని మనం అచీవ్ చేయడానికి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఫైనాన్షియల్గా బాగా ఉంది, అంత ఫ్యామిలీ అంతా సెటిల్ అయిపోయారు అని అంటే నేను ఇంకా ఆవారలాగా లేకపోతే ఏదో బిజినెస్ పెట్టుకొని చేస్తుంటాను. మన దగ్గర బిజినెస్ పెట్టుకోవడానికి స్తోమత లేదు, లేకపోతే ఫ్యామిలీ పరంగా అంత బెటర్గా కూడా లేదు. మనం వాటన్నిటిని మనం వాటిని తిరిగి రాయాలనే కదా, మనం వాళ్ళందరినీ మన ఫ్యామిలీని అంతా కూడా బెటర్గా చూపించడానికే కదా మనం కష్టపడుతున్నాం. కొవ్వొత్తిలాగా కరిగిపోతూ మనము నిరంతరంగా మనకు మనమే మనం ఏదైతే కరిగిపోయినటువంటి ఏదైతే ఆ లిక్విడ్ ఉంటుందో మనకు, ఆ లిక్విడ్ని మళ్ళీ మనం సాలిడ్గా చేసుకొని మళ్ళీ మనమైతే కాంతినివ్వాల్సి ఉంటుంది. అంతేనండి, ఏదైనా అంతే. అది ఒకసారి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అదే హార్డ్ వర్క్ చేయాలి, మన కోసమే చేయాలి, మన ఫ్యామిలీ కోసమే చేయాలి. ఇంకా మన దగ్గర ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే తెలుసా, మనం చేయకూడని పెద్ద మేజర్ ఏంటి తెలుసా, నోటిఫికేషన్ వస్తుంది కదా మాత్రం తప్పు చదవం మనం. నోటిఫికేషన్ వస్తేనే లేదా అడ్మిట్ కార్డు వస్తేనే చదువుతా అనుకోవడం అది పెద్ద దరిద్రం అసలు మనకి. అసలు ఆ మెంటాలిటీ ఎందుకు ఉంటుందో నాకు అర్థం కావట్లే. ఒక్కొక్కరు మనకి స్టేట్లో కాకుండా సెంట్రల్లోనే రైల్వే జాబ్స్ కోసం ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా చదువుతున్నారు ఒక హోప్ తోటి.
లాస్ట్ ఏజ్లో ఉన్నప్పటికీ కూడా రిలాక్సేషన్ ఇస్తాలే అనే ఫీలింగ్లో కూడా బాగా ఎఫర్ట్స్ పెట్టి మరీ చదివే వాళ్ళు ఉన్నారు. అసలు పూట కూడా గడవకున్నా కానీ ఏదో కొద్దిగా ఎంత ప్రెజర్ ఉన్న అప్పు చేసి కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు అండి. మీ దాంట్లో ఇప్పుడు వీడియో చూస్తున్న దాంట్లో ఉంటారో లేదో తెలియదు కానీ అలా కూడా ఉన్నారు. బట్ మనకు అంత సిచ్యువేషన్స్ లేకపోయినా మన బెటర్గానే ఉంది అనుకున్నప్పుడు మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ కావడానికి ఇంకేంటి నష్టం అసలు నాకే అర్థం కావట్లే. ప్రిపేర్ అవ్వండి, హార్డ్ వర్క్ చేయండి, మీరు ఎక్కడైనా ప్రిపేర్ అవ్వండి. ఈసారి నోటిఫికేషన్ ఈ ఇయర్లో మనకి గెటిన్ కావాలి. ఈ ఇయరే చాలా మంచి ఇయర్ అని చెప్పుకోవచ్చు ఉద్యోగాలకు. ఇటు స్టేట్ వాళ్ళ ఎలక్షన్స్ బేస్ చేసుకొని కానీ, సెంట్రల్ ఎలక్షన్స్ బేస్ చేసుకొని కానీ అన్ని విధాలుగా మనకైతే వేకెన్సీస్ అయితే రిలీజ్ చేస్తున్నారు. ఇంకా బెటర్ విషయం ఏంటంటే ఎస్ఎస్సి జీడీ అనేది ఎవ్రీ ఇయర్ వేయడం అనేది చాలా ఆనందకర విషయం. బిఫోర్ లాస్ట్ ఇయర్ వేశారు, లాస్ట్ ఇయర్ వేశారు, ఈ ఇయర్ వేశారు, నెక్స్ట్ ఇయర్ కూడా షెడ్యూల్ ఉంది మనకు. అవకాశాన్ని యూజ్ చేసుకోండి చిన్న, అదొకటే చెప్తున్నాను. ఆర్మీకి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, ప్రతి వాటిలో కూడా అవకాశాలు ఉన్నాయి. ఇంతసేపు విన్నారు కదా, దయచేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, అప్పుడే మీకు యూజ్ అవుతుంది ఏదైనా. Okay, thank you friends, thank you for watching, all the best.